Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా ఫోర్ లేయర్స్ థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా ఫోర్ లేయర్స్ థ్రెడ్ తీసుకున్న తర్వాత ఇక్కడ అటు సైడ్ చివర్లో ఇటు సైడ్ చివర్లో ఇలా ఫెవిబాండ్ని థ్రెడ్కి అతికిస్తే మనం బీడ్స్ ఈజీగా ఎక్కించవచ్చు థ్రెడ్కి. ఇలా ఫోర్ లేయర్స్ థ్రెడ్ని చివర్లో ఫెవిబాండ్ని అతికించిన తర్వాత ఇలా విడదీసుకోవాలి ఒక్కొక్క థ్రెడ్ని. ఇలా ఫోర్ లేయర్స్ థ్రెడ్కి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ లేయర్స్ థ్రెడ్లోని ఒక థ్రెడ్కి మాత్రమే ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి ముందుగా. అలా తీసుకున్న తర్వాత థ్రెడ్కి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ థ్రెడ్కి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మిగతా మూడు లైన్స్ కూడా సేమ్ తీసుకోవాలి, black crystal beads, golden bead. ఇలా four layers black crystal beads golden bead మధ్యలో తీసుకున్న తర్వాత ఇక్కడ నాలుగు దారాలు కలిపి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు దారాలకు కలిపి టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారి కాసుని మధ్యలో వచ్చేటట్టుగా దారానికి తీసుకుంటున్నాను. మళ్ళీ దారానికి టూ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి.
సేమ్ అటు side four layers black crystal beads golden beads ఎలా తీసుకున్నామో సేమ్ ఇటు సైడ్ కూడా ఫోర్ లేయర్స్ దారానికి black crystal beads golden beads తీసుకోవాలి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికించాను. ఫోర్ లేయర్స్కి ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని దాని ప్రకారం బ్లాక్ బీడ్స్ తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. సేమ్ ఇటు సైడ్ కూడా ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో రింగ్ని తీసుకోవాలి. రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ దారాన్ని రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇలా ఎంతో ఈజీగా మనమే తొందరగా రెడీ చేసుకోవచ్చండి ఈ నల్ల పూసల దండని. సింపుల్గా ఎంతో బాగుంటుంది వేసుకుంటే. డైలీ వేర్గా కూడా యూజ్ చేయొచ్చు. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇక్కడ రింగుకి దారాన్ని అతికిస్తున్నానండి ఫెవిబాండ్తో, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ అటు సైడ్ కూడా ఫెవిబాండ్ని అతికించుకోవాలి దారానికి. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇలా అయితే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్కి కొద్దిగా మీడియం సైజులో వేసుకోవచ్చు, మీడియం లెంత్లో వేసుకోవచ్చు నల్ల పూసల దండని. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా కొద్దిగా పైకి నెక్కి, ఇలా కొద్దిగా లెంత్ కిందికి అయినా వేసుకోవచ్చు ఈ నల్ల పూసల దండని. ఎంతో బాగా వచ్చిందండి. సింపుల్గా ఉంది, తొందరగా తయారు చేసుకోవచ్చు. డైలీ వేర్గా బాగుంటుంది, డైలీ యూజ్ చేయొచ్చు ఈ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.
నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ముందుగా దారానికి సిక్స్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఆ ఫ్లవర్ షేప్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకి ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా golden beads black crystal beads చుట్టూ తీసుకుంటూ రావాలి. అలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే గోల్డెన్ బీడ్స్ మధ్యలో బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేటట్టు తీసుకోవాలి చుట్టూ. ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ గోల్డెన్ బీడ్ల నుంచి దారం ఉంది కదండి, అక్కడ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బీడ్ల నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ గ్యాప్లో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆ గోల్డెన్ బీడ్స్ పైన టూ టూ గోల్డెన్ బీడ్స్ ఇలా చుట్టూ తీసుకుంటూ రావాలి.
ఇలా చుట్టూ తీసుకొని వచ్చిన తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి మనం బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఆ బీడ్స్ మధ్యలో దారంలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి పెండెంట్ వెనకాల సైడు. అలా దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. పెండెంట్ పెండెంట్ రెడీ అయిందండి. సేమ్ అలాంటిది మరొక పెండెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. వేరే దారాన్ని తీసుకొని ఆ పెండెంట్ని పెండెంట్ పైన ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మళ్ళీ దారానికి two black crystal beads, one golden bead తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని దారాన్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ మరొక పెండెంట్ని తీసుకోవాలి. ఇప్పుడు దారానికి ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. ఇక్కడ చివరిలో మాత్రం ఫార్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.
దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా black beads, golden beads same అలా అక్కడ సైడ్ ఎలా తీసుకున్నామో ఇక్కడ కూడా అలానే తీసుకోవాలి. చివర్లో మాత్రం ఫార్టీ ఫార్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను ఇక్కడ చివర్లో. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికించుకోవాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మనకు నచ్చిన డిజైన్లో మనమే తయారు చేసుకోవచ్చండి, ఇంట్లోనే తక్కువ ఖర్చులో అయిపోతుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగా ఉందండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్ల పూసల దండని. అమ్మవారి పక్కకి చక్రాల్లా ఉన్నాయి కదండి ఈ డిజైన్. అలాగే రెండు మంగళసూత్రాల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగుందండి ఈ డిజైన్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.